హరిహర వీరమల్లు ప్రస్తుతం యావత్ భారతదేశంలోనూ సినీ అభిమానుల్లో, ప్రేక్షకుల్లో, ముఖ్యంగా సోషల్ మీడియాలో మారుమోగుతున్న పేరే హరిహర వీరమల్లు. ఈ నెల 24వ తేదీన విడుదలవుతున్న ఈ చిత్రం కథానాయకుడు పవన్ కళ్యాణ్ నిన్న ఉదయం ప్రెస్ మీట్లో మాట్లాడిన ఉద్వేగభరితమైన ఉపన్యాసం అనేక అంశాలను వెలికితీసింది. అదేవిధంగా సాయంత్రం జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా అనేక మంది అనేక విషయాలను చర్చించారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా కథానాయకుడిగా పవన్ కళ్యాణ్ మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా చిత్రంగా విడుదలవటమే ఈ చిత్రం యొక్క విశేషమైతే, స్ట్రైట్ చిత్రంగా కూడా ఇది విడుదలవటం మరొక విశేషం. అధికారంలోకి వచ్చాక సుదీర్ఘ విరామం తర్వాత దాదాపు 7 సంవత్సరాల తర్వాత విడుదలవుతున్న చిత్రమే ఈ హరిహర వీరమల్లు. అందువలన అభిమానుల్లో ఎన్నో అంచనాలు ఉన్నాయి. ఇండస్ట్రీలో కూడా దీనిపై భారీ అంచనాలు ఉన్నాయి. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ సినీ అభిమానులు, వ్యక్తిగత అభిమానులతో పాటు సనాతన ధర్మం పట్ల ఆయన ఈ మధ్య తీసుకున్నటువంటి వైఖరి వలన కూడా కొంతమంది ఆయనకు అభిమానులు ఏర్పడ్డారు. వీటితో పాటు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక స్వచ్ఛమైన రాజకీయాలకు, నీతి నిజాయితీకి నిలువుటెత్తు అద్దంగా నిలబడుతూ స్వచ్ఛమైన రాజకీయాలకు తెరతీసి అట్టడుగు వర్గాల ప్రజల కోసం, ఆపన్నుల కోసం తన చేయూతనిస్తూ అహరహం ప్రజల మధ్యనే తిరుగుతూ రాజకీయ రంగంలో కూడా తనదైన శైలిని నిరూపించుకున్నారు. గత ఎన్నికలలో 100% స్ట్రైకింగ్ రేట్తో యావత్ భారత్ దృష్టిని తన వైపుకు తిప్పుకున్నారు పవన్ కళ్యాణ్. ఈ రోజున పాన్ ఇండియా కాదు, వరల్డ్ వైడ్, ప్రపంచవ్యాప్తంగా 24వ తేదీన తెలుగు ప్రజలందరికీ ఒక పండుగ, పవన్ కళ్యాణ్ అభిమానులకు ఒక మహత్తరమైన వేడుక ఈ హరిహర వీరమల్లు.
అయితే ఎంతోమంది శత్రువులను కూడా ప్రోగు చేసింది. వాళ్ళంతా కూడా మీడియాలో, సోషల్ మీడియాలో ముఖ్యంగా ఎంతో ట్రోల్ చేస్తున్నారు ఈ సినిమాని. కానీ అంతకు మించి అభిమానులు కూడా దానికి తగిన సమాధానాలు ఇస్తూ ముందుకు సాగుతున్నారు. అయితే ముఖ్యంగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని 2 కరోనాలను అధిగమించి ఒక పక్క ఎలక్షన్లు, రాజకీయ ప్రచారాలు, ఆ తర్వాత అధికారంలోకి రావడం, పరిపాలన, మంత్రి పదవులు, ప్రజల మధ్య తిరగటం, సమయం కేటాయించలేకపోవటం, ఇలా అనేక రకాల ఒడిదుడుకులను దాటుకొని విడుదలకు సిద్ధమైన నేపథ్యంలో కూడా రకరకాల కారణాలతో చిత్రం వాయిదా పడుతూ వచ్చింది. వాయిదా పడిన ప్రతిసారి చిత్రంపై ట్రోల్స్ చేయటం పెరిగింది. అయితే ఇటీవల కాలంలో ప్రమోషన్ చేయటం లేదని, తగిన ప్రచారం ఇవ్వటం లేదని అనేక మంది సోషల్ మీడియా వేదికగా పాపం ఎంతో ఇదిగా ట్రోల్ చేశారు. కానీ నిజానికి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ పవన్ కళ్యాణ్ చిత్రానికి ప్రచారం అవసరం లేదు, ప్రమోషన్ అవసరం లేదు. పవన్ కళ్యాణే ఒక ప్రమోషన్. నిన్నటి ప్రెస్ మీట్లో ఆయనే స్వయంగా ఆ విషయాన్ని చెప్పారు. ఇంతవరకు తాను ఏ చిత్రానికి ప్రమోషన్ చేయలేదని, తన చిత్రాన్ని తాను ప్రచారం చేసుకోవడం తనకు చేతకాదని, రాజకీయంగా ఎన్నో ఉపన్యాసాలు ఇస్తాను కానీ సినిమాను గురించి నేనేమీ చెప్పను, మా బాధ్యత మేము నెరవేరుస్తాం, అది నచ్చితే ఆడుతుంది, లేదంటే లేదు, అంతే తప్ప ప్రత్యేకంగా దాని గురించి చెప్పేదేమీ ఉండదు అని చెబుతూనే అనేక అంశాలను ఆయన సృజించారు. ముఖ్యంగా ఇక్కడ మనం గమనించినట్లయితే సినీ ప్రత్యర్థులే కాకుండా రాజకీయ ప్రత్యర్థులు సైతం సినిమాను ట్రోల్ చేస్తున్నారు. అంటే వారిలో ఈర్ష్య ఆ స్థాయిలో ఉందని అర్థం. ఒక తెలుగు పరిశ్రమ బాగుండాలి, తెలుగు పరిశ్రమకి ఎటువంటి సమస్యలు ఉండకూడదని తప్పించే కుటుంబమే మెగా ఫ్యామిలీ. మెగా కుటుంబంలో ఏ ఒక్కరు కూడా సినిమా ఇండస్ట్రీని నిత్యం అభిమానిస్తూ ఇండస్ట్రీకి ఎటువంటి కష్టాలు వచ్చినా మేమున్నామంటూ నిలబడే కుటుంబమే మెగాస్టార్ కుటుంబం. అదే కుటుంబ వారసత్వంలో వచ్చిన పవన్ కళ్యాణ్ చిత్రసీమలో వచ్చిన ఒడిదుడుకులను ఎదుర్కోవడానికి అనేక సందర్భాల్లో నిలబడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ సినిమా సోషల్ మీడియాలో ఈ ప్రచారాలను దాటుకుని ప్రెస్ మీట్లు, ఆ తర్వాత ప్రీ రిలీజ్ ఈవెంట్, ఆ తర్వాత రోజు రోజుకి ఈ ప్రెస్ మీట్లతోటి మరింత చేరువగా వచ్చారు. చిత్రంపై నిరుత్సాహంగా ఉన్నటువంటి వాళ్ళు ట్రైలర్ రిలీజ్ అయిన దగ్గర నుంచి గత నెల రోజులుగా చిత్రం మంచి సంచలనాలను సృష్టిస్తూ అభిమానుల్లో ఆనందోత్సాహాలను రేకెత్తిస్తూ రోజు రోజుకి హైపుని పెంచుకుంటూ ముందుకు సాగుతూ వచ్చింది. నిన్నటి పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ ఆ హైపుని రెట్టింపు చేసిందని చెప్పవచ్చు. ఎంతో వినయంతోనూ ఎంతో చక్కగాను ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ వివరించారు. ఎప్పుడూ ఏ సినిమా ప్రమోషన్కి రాని తాను ఈ సినిమాకి రావడానికి ముఖ్య కారణం నిర్మాత ఏఎం రత్నం. ఏఎం రత్నం యొక్క కృషి, తపన, ఈ సినిమాపై ఉన్న పట్టుదలే తనను ఇక్కడికి రప్పించిందని, గత 5 సంవత్సరాలుగా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తను కూడా ఈ చిత్రం నిర్మాణం జరుగుతుందా లేదా అని డీలా పడినప్పటికీ ఎంతో ధైర్యంగా నిలబడి చిత్రాన్ని తప్పనిసరిగా చేయాలి అని ముందుకు వచ్చినటువంటి ఏఎం రత్నం కోసం, ఆయనను సపోర్ట్ చేయటం కోసం తాను ఈ ప్రెస్ మీట్ని పెట్టమని చెప్పానని, అందుకే ఈ ప్రెస్ మీట్కు వచ్చానని కూడా తెలియజేశారు పవన్ కళ్యాణ్. ఇక్కడ మనం ఆలోచించాల్సిన మరొక ముఖ్యాంశం ఏంటంటే, ఒక పక్క ఈ చిత్రంలో ప్రధానంగా కోహినూరు వజ్రం గురించినటువంటి కథ, మరోపక్క చారిత్రక నేపథ్యం, వీటన్నిటి మధ్య ఒక యోధుడు హరిహర వీరమల్లు పేరులోనే ఒక యోధత్వం అనేది ఇక్కడ కనిపిస్తుంది. హరిహరుడు అంటూ విష్ణువు శివుడు ఇద్దరినీ కలుపుతూ కూడా ఒక యోధుని చరిత్రగా దీన్ని చూపిస్తున్నారు. అలాగే మనం ట్రైలర్ చూసినట్టయితే తప్పనిసరిగా అనేక విభిన్న అంశాలతోటి ట్రైలరు ఎంతగానో ఆకర్షించిందని చెప్పవచ్చు. ఈ చిత్రానికి పవన్ కళ్యాణ్ ఫైట్స్ ఒక హైలైట్గా చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా క్లైమాక్స్లో 18 నిమిషాల పాటు సాగే ఒక అద్భుతమైన పోరాట సన్నివేశాలు పూర్తిగా పవన్ కళ్యాణే పర్యవేక్షించారు. ఆయన కొరియోగ్రఫీలోనే ఈ యుద్ధ పోరాట దృశ్యాలు చిత్రీకరించబడ్డాయని వెల్లడిస్తున్నారు. దీంతో మనకి ఆ దృశ్యాలు ఎలా ఉంటాయనేది మనం చెప్పచ్చు. మరొక పక్క డూప్తో అవసరం లేకుండా నేరుగా పవన్ కళ్యాణ్ ఈ పోరాట దృశ్యాల్లో పాల్గొనటం మరొక విశేషంగా చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ తెర మీద కనిపిస్తేనే ఉత్సాహం పొంగిపోయే ప్రేక్షకులకు అడుగడుగున సినిమాలో ఎక్కువ భాగం పవన్ కళ్యాణ్ కనిపించడం ఒక విశేషమైతే, ఒక పోరాట యోధుడిగా అనేక రకాలైనటువంటి యుద్ధ విద్యలను వన్ బై వన్ ప్రదర్శిస్తూ ముందుకు సాగే కథాంశంగా ఇది తెలుస్తుంది. ఇది ఎంతగానో అభిమానుల్ని ఉర్రూతలూగిస్తుంది, ప్రేక్షకులను ఆకర్షిస్తుంది. మరొక పక్క సనాతన ధర్మం. ఈ సినిమా పైన కనుక మనం చూసినట్టయితే ఇది మనకి క్లియర్గా వీళ్ళు battle for Dharma, battle for Dharma, battle for Dharma అనే ఒక టైటిల్ని పైన ఇచ్చారు. అలాగే టైటిల్స్లో sword versus spirit, sword versus spirit అనే ఒక ఇంగ్లీష్ టైటిల్ని కూడా దీనికి జోడించారు. ఈ రెండు అంశాలని చూసుకున్నట్టయితే ఇది ఒక ధర్మ పోరాటం, సత్యాగ్రహం. ఆనాటి పరిస్థితులలో హిందువులపై ఔరంగజేబ్ జిజియా పన్ను కానివ్వండి, అనేక రకాలైన పన్నులు కానీ విధించిన దానికి వ్యతిరేకంగా ఒక పోరాటం చేసినటువంటి యోధుడు వీరమల్లు. దానికి ఈ కోహినూరు వజ్రాన్ని తిరిగి తీసుకురావటం అనే ముఖ్యాంశాన్ని జోడించి ఈ చిత్రాన్ని చిత్రీకరించారు. దీనికి సమాంతరంగా ఒక మంచి ప్రేమ కథను కూడా అంతర్లీనంగా సాగించినట్టుగా మనకి అర్థమవుతుంది. చక్కగా దశమి రోజు పౌర్ణమిని తీసుకురావాలి అంటూ ఒక బ్యాగ్ నేపథ్యం మనకి వినిపిస్తుంది. క్లైమాక్స్ దృశ్యాల్లో అనేక రకమైన పోరాట దృశ్యాలు మనకి కనిపిస్తాయి. ఒక పక్క విల్లు, మరొక పక్క బళ్ళెం, శూలం, ఇలా అనేక రకాలైనటువంటి ఆయుధాలని వినియోగించినటువంటి దృశ్యాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. వీటన్నిటి దృష్ట్యా ఆలోచిస్తే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి పూనకాలు థియేటర్లో తప్పవని, చొక్కాలు చించుకోవటం ఖాయమని మనకి తెలుస్తుంది. అంతేకాదు, సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తున్నటువంటి ఒక యోధుని చరిత్రగా అనేక రాష్ట్రాల్లో, యావత్ భారతదేశంలో కూడా ఈ సినిమాపై ప్రజల దృష్టి ఆకర్షింపబడుతుందనేది కూడా మనం గట్టిగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇటీవల తమిళనాడులో జరిగినటువంటి కుమారస్వామి సమ్మేళనం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క సమావేశంలో తమిళనాడు ప్రజల్ని, భక్తుల్ని విశేషంగా ఆకర్షించారు పవన్ కళ్యాణ్. మరొక పక్క మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ, అటు కర్ణాటకలో కానీ తనదైన శైలిలో తాను తన ప్రసంగాలు వారందరినీ ఎంతో ఆకర్షించాయి. ముఖ్యంగా తిరుపతి లడ్డు విషయంలో కూడా పవన్ కళ్యాణ్ యొక్క వైఖరి, సనాతన ధర్మం పట్ల ఆయన వ్యక్తీకరించినటువంటి తీరు, యావత్ భారతదేశంలోని హిందువులను ప్రత్యేకంగా ఆకర్షించింది. ముఖ్యంగా భారత ప్రధానమంత్రి మోడీజీ ఏ పవన్ నహీ ఆంధీ అని ఏనాడైతే పలికారో ఆ రోజు నుంచి కూడా భారతదేశ ప్రజల గుండెల్లో ఆంధీగా, తుఫానుగా పవన్ కళ్యాణ్ నిలబడ్డారు. అయితే ఈ హరిహర వీరమల్లు ఆంధీ కాదు, తుఫాను కాదు, ఇది ఒక సునామీ. ధర్మ పోరాటంపై ఒక సునామీగా మనం దీన్ని భావించవచ్చు. తప్పనిసరిగా ఇది ఒక సునామీగానే నిలబడుతుంది. ఏఎం రత్నం గారు అభిమానులకు ఒక హామీ ఇచ్చారు, తప్పనిసరిగా ఈ చిత్రం విజయవంతమవుతుంది, అంతేకాదు ఇండస్ట్రీలో ఇది ఒక మైలురాయిగా నిలబడుతుంది అని ఏఎం రత్నం గారు హామీ ఇచ్చారు. తప్పనిసరిగా ఇది పాన్ ఇండియా నేపథ్యంలోనే ఒక మైల్ స్టోన్, తెలుగు ఇండస్ట్రీకి ఒక మైల్ స్టోన్గా నిలబడుతుందని కూడా మనం భావించవచ్చు. ఇంకా క్రిష్ చాలా చక్కగా కథను తయారు చేశారు. అనివార్య కారణాల వల్ల ఆయన దర్శకత్వ బాధ్యతల నుంచి తప్పుకున్నప్పటికీ ఈరోజు ఆయన ఒక ట్వీట్ చేశారు. ఒక అసాధారణమైన శక్తికి రూపం ఇవ్వాలి అంటే అది పవన్ కళ్యాణ్ అని ఆయన ట్వీట్ చేయటం వెనుక ఈ కథ ఎంత బలంగా ఆయన తయారు చేశాడో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా జ్యోతికృష్ణ, ప్రస్తుతం దర్శకత్వం వహించినటువంటి జ్యోతికృష్ణ ఒక వాక్యం చెప్పారు పవన్ కళ్యాణ్ గురించి. ప్రతి ఫ్రేమ్లోనూ సోల్ అండ్ హార్ట్తో పవన్ కళ్యాణ్ ఈ చిత్రంలో నటించారు అని చెప్పారు. సోల్ అండ్ హార్ట్ ఎంత చక్కని పదప్రయోగమో చూడండి. ప్రతి ఫ్రేమ్లోనూ పవన్ కళ్యాణ్ సోల్ అండ్ హార్ట్గా నటించటం ఒక విశేషం. ఇక ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ ఆహార్యం కానివ్వండి, పోరాట దృశ్యాలు కానివ్వండి, డైలాగులు కానివ్వండి ఒక ఎత్తు అయితే ఈ చిత్రానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా అద్భుతంగా ఇచ్చారు కీరవాణి గారు. హాలీవుడ్ చిత్రానికి ఏమాత్రం తీసిపోని విధంగా ఈ చిత్రంలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ మనకి వినిపిస్తుంది. అదేవిధంగా విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ సుమారు 6,000కు పైగా విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ని ఈ చిత్రంలో పొందుపరిచినట్లు మనకి తెలుస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇది ట్రెండ్ సెట్టింగ్ అవుతుందే తప్ప మరొకటి కాదు అని మనం చెప్పవచ్చు. మొదటి నుండి కూడా అనుకరించటం, మరొకరి అడుగులో నడవటమే కాకుండా తన అడుగుల్ని తానే నిర్ణయించుకొని, తన బాటను తనే ఎన్నుకొని, రాళ్ళున్నా ముళ్ళున్నా తనకు తానుగా వాటిని ఏరుకుంటూ తన విజయానికి బాటలు వేసుకున్న ఒక మహానటుడు, అభిమానులకు దేవుడు పవన్ కళ్యాణ్. ఈనాడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా సంచలనాలు సృష్టిస్తూ జాతీయ స్థాయిలో రాజకీయాలలో అధికారంలోకి వచ్చిన కొద్ది కాలంలోనే జాతీయ స్థాయిలో ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి గొప్ప వ్యక్తి, మానవతావాది పవన్ కళ్యాణ్. మరొక కొద్ది గంటల్లోనే మనకి ఈ హరిహర వీరమల్లు ప్రభంజనాలు సృష్టిస్తుంది, బాక్సాఫీస్ బద్దలవుతుందనేది వాస్తవం. ఆ విశేషాలను వినటం కోసం అందరం ఎదురు చూద్దాం. జై హింద్.